ఇంట్లో బొగ్గులు అందుబాటులో లేనప్పుడు మన ఇంట్లోనే కొబ్బరి చిప్పలతో ధూపాన్ని ఎలా వేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కొబ్బరి చిప్పను తీసుకొని స్టవ్ వెలిగించుకొని ఇలా వేడి చేసుకోవాలి. తరువాత కాల్చుకున్న కొబ్బరి చిప్పను ఇలా ధూపం వేసుకునే దానిలో వేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత బాగా కాలిన తర్వాత బొగ్గులుగా ఏర్పడుతుంది. అందులోకి నేను ఇంట్లోనే తయారు చేసుకున్న సాంబ్రాణి ధూపాన్ని ఇలా వేసుకుంటున్నాను. దరిద్ర దేవతను తరిమేసి లక్ష్మీదేవతను ఆహ్వానించాలంటే ఇలా తప్పకుండా ధూపం వేసుకోవాలి. మంగళవారం కానీ శుక్రవారం కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇల్లంతా ఇలా ధూపం చూపిస్తే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. దుష్ట శక్తులు కూడా దరి చేరవు. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.